ఎన్నికైన తర్వాత శ్రీ ఈటల రాజేందర్ గారు ఈ సంవత్సర కాలంలో నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, పరిష్కరించినటువంటి సమస్యలు, ఇవన్నిటి విషయంలో మరి ఆ రోజు ఇదే ఫంక్షన్ హాల్లో ప్రదర్శన, అదేవిధంగా జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈ 11 ఇయర్స్ ఏదై నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల పరిపాలన మీద మరి సంకల్ప సభ ఉంటుంది. దానికి మరి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, మరొక కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, అదేవిధంగా సునీల్ బన్సల్ గారు బీజేపీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర పదాధికారి ఎగ్జిక్యూటివ్ మెంబర్ నాగేష్ గారు, మా యొక్క జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి గిరివర్ధన్ రెడ్డి గారు, గంగాధర్ గారు, మిత్రులు కిరణ్ రెడ్డి, నేను Mallareddy BJP Medchal urban district అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు మన శ్రీ ఈటల రాజేందర్ గారు ప్రసంగిస్తారు.
మా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఇంతకుముందు మా మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా 11 సంవత్సరాల మోడీ గారి పరిపాలన మీద దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని పార్లమెంట్ కేంద్రాలలో జరిగిన అభివృద్ధి, మోడీ గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రపంచంలో భారతదేశ కీర్తి పతాక ఎట్లా పెరిగింది, ఇవన్నిటి మీద ఎగ్జిబిషన్లు కావచ్చు, మీటింగ్లు కావచ్చు, సెమినార్లు కావచ్చు, అనేక రకాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ మల్కాజిగిరి పార్లమెంట్ అనేది దేశంలోనే అతి ఎక్కువ ఓట్లు కలిగిన పార్లమెంట్ ఇది. ప్రతి సంవత్సరం 5 లక్షలు 6 లక్షల ఓట్లు పెరిగే నియోజకవర్గం కూడా ఇది. మొన్న ఎన్నికలు జరిగే నాటికి 38.4 లక్షల ఓట్లు కలిగిన పార్లమెంట్ ఇది. మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీని 4 లక్షల మెజారిటీతో గెలిపించిన పార్లమెంట్ ఇది.
ఏడింటికి 7 నియోజకవర్గాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ వచ్చి గెలిచిన నియోజకవర్గం ఇది. అన్నిటికంటే ఎక్కువ ఎల్బీ నగర్ అసెంబ్లీ అయితే పోలైన ఓట్లల్లో 65% ఓట్లేసి గెలిపించిన నియోజకవర్గం. వాకర్స్ కాంచెలు మొదలుపెట్టి అడ్వకేట్లు, వ్యాపార వర్గాలు, అన్ని కుల సంఘాలు, గేటెడ్ కమ్యూనిటీ, అపార్ట్మెంట్లు, బస్తీలు, కాలనీలు, పాత గ్రామాలు, అన్ని పాలక మండళ్ళు, గుళ్ళకు సంబంధించిన పాలక మండలి కావచ్చు, అన్ని పాలక మండళ్ళు ఎవరికి వాళ్ళుగా ఈ గెలుపు మాది అని చెప్పి పనిచేసింది కాబట్టి ఇంత గొప్ప విజయం సాధ్యమైంది. నేను రాజకీయాలకు కొత్త కాకపోయినా కూడా ఈ పార్లమెంటు కొత్త. 75 రోజుల్లోనే దాదాపు 18-19 గంటల పాటు రీచ్ అయ్యి వాళ్ళు వేడుకుంటే గొప్ప ఆశీర్వాదం ఇచ్చి గొప్ప విశ్వాసాన్ని నా మీద ప్రకటించారు. కాబట్టి ఈ 11 సంవత్సరాలతో పాటుగా ఈ సంవత్సర కాలంలో ఏ విశ్వాసాన్ని, ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిందో, నాకున్న అనుభవం, నాకున్న పరిచయం, నాకు వచ్చిన సమస్యల పరిష్కారంలో వాళ్ళ నోట్లో నాలుకలాగా ఉండి ఉన్నంతలో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ బిడ్డగా వాళ్ళ వెంట ఉన్న చరిత్ర కూడా రేపు ఇక్కడ జరగబోతా ఉంది. అంటే 11 సంవత్సరాల మోడీ గారి పరిపాలనతో పాటుగా సంవత్సర కాలంగా నేను పార్లమెంట్లో నిర్వహించిన పాత్ర కావచ్చు, ఈ మల్కాజిగిరి ప్రజాక్షేత్రంలో నిర్వహించిన పాత్ర కావచ్చు, ఈ పాత్రల మీద రేపు ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. మీకు తెలుసు, నేను గతంలో ఆ పార్టీలో ఫ్లోర్ లీడర్గా ఉన్నా, ఉద్యమ కాలంలో నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నవాడిని, తొలి ఆర్థిక మంత్రిగా పనిచేసేవాడిని, కష్టకాలంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసేవాడిని. కాబట్టి నా మీద అపారమైన విశ్వాసం ఉంది. కాబట్టి గతంలో నేను ప్రజా సమస్యల మీద ఉద్యమించిన చరిత్ర కలిగిన వాడిని కాబట్టి ఇవాళ ఇక్కడ కూడా నేను రాగానే గెలవంగానే ఇక్కడున్న ప్రభుత్వం ప్రజలందరూ కూడా పేనం మీద నుంచి పోయిలపడ్డామా అనేటువంటి బాధ. ఏ విశ్వాసంతో అయితే ఈ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించిండ్రో, గతంలో ఉన్న ప్రభుత్వం ఓడిపోవాలని చెప్పి పట్టుబట్టి జట్టు కట్టి రేవంత్ రెడ్డికి పట్టం కట్టిండ్రో, అధికారంలో రాగానే యూటర్న్ తీసుకొని ఏ ప్రజలైతే ఓట్లేసిండ్రో, ఏ ప్రజలైతే విశ్వాసాన్ని ప్రకటించిండ్రో ఆ ప్రజల మీదనే దౌర్జన్యం చేసేటువంటి నిర్ణయానికి ఒడిగట్టిండు రేవంత్ రెడ్డి సర్కార్. దాంట్లో మొట్టమొదటిది హైడ్రా.
హైడ్రా పేరిట తానేదో సమాజ ఉద్ధారకునని చెప్పి, తానేదో గతంలో అక్రమాలు జరిగినాయి దాన్ని సరిదిద్దుతా అనేటువంటి నెపంతో అనేక బస్తీలకు, అనేక పేదల బస్తీలకు 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం కట్టుకున్న బస్తీలు కావచ్చు, 40-50 ఏళ్ళ క్రితం గ్రామ పంచాయతీ లేఅవుట్లో వెలిసిన కాలనీలు కావచ్చు, హెచ్ఎండిఏ ఉడో లేఅవుట్లు కావచ్చు, ఇవాళ అనేక కాలనీలకు ఇగో ఇది బఫర్ జోన్లో ఉంది, ఇది ఎఫ్టీఎల్లో ఉంది, ఇది ప్రభుత్వ భూమిలో ఉందని చెప్పి వాళ్ళు నోటీసులు అందుకున్నప్పుడు, వాళ్ళు లబోదిబోమని మొత్తుకున్నప్పుడు కనికరం రాలే ఈ ప్రభుత్వానికి. ఈ కళ్ళల్లో సంతోషం చూసే ప్రయత్నం చేస్తుంది కానీ ఈ ప్రభుత్వం కన్నీళ్ళు చూసే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం గూడును కట్టించే ప్రభుత్వంగా ఉంటుంది అనుకున్నాం, కానీ ఇది గూడు కూల్చివేసే ప్రభుత్వంగా మిగిలి ఉన్నది. హరాస్మెంట్ జరుగుతుందని చెప్పి రెండు నెలలు ఈ పార్లమెంటు పరిధిలోనే కాకుండా హైదరాబాద్ పరిధిలో ఇవాళ హైడ్రా దుర్మార్గాలకు, హైడ్రా కూల్చివేతలకు వ్యతిరేకంగా మేము ఎట్లా పోరాటం చేసినామో అదంతా కూడా ఇలా ప్రజల కళ్ళ ముందు ఉంది. మూసీ ప్రక్షాళన పేరిట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకున్నప్పుడు మూసీ నెపంతో అనేక కాలనీలకు నోటీసులు ఇచ్చి కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇవాళ ఆ మూసీ ప్రక్షాళనలో భాగంగా మా రామంతపూర్, మా ఉప్పల్, మా ఎల్బీ నగర్ ప్రాంతాలు, అనేక ప్రాంతాలలో దాదాపు మూసికి అటుపక్క కిలోమీటర్ ఇటుపక్క కిలోమీటర్ నోటీసులు ఇచ్చి పెద్ద పెద్ద బంగ్లాలు, ఒక్కొక్క బంగ్లా 5 కోట్లు 6 కోట్లు విలువైన బంగ్లాలు కూలగొట్టే ప్రయత్నం చేసినప్పుడు ఇవాళ ఫణిగిరి కాలనీ కావచ్చు, చైతన్యపురి పక్కకున్నటువంటి అనేక కాలనీలలో ఆ ప్రజలకు అండగా ఉండి వాళ్ళకి ఎట్లా ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు ఎట్లా కాపాడుకున్నామో వాళ్ళ కళ్ళ ముందు ఉన్నది. అనేక సంవత్సరాలుగా డ్రైనేజ్ సమస్యలతో, తాగునీటి సమస్యలతో, రోడ్ల సమస్యలతో ఇవాళ ప్రజలు అల్లాడుతున్నప్పుడు వాళ్ళకు అండగా ఉండి ఆ సమస్యల పరిష్కారం కూడా చేసినాం. రేపు ఈ పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా రేపు ఎగ్జిబిషన్ రూపంలో ప్రతిదీ కూడా వాళ్ళ కళ్ళ ముందు ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఈ సంవత్సర కాలమే కావచ్చు, కానీ ప్రజలకు మాత్రం ఒక నమ్మకం ఏర్పడింది. ఎక్కడ బాధ ఉన్నా, ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ భూములు గుంజుకున్నా, ఎక్కడ ఇల్లు కూలగొట్టే ప్రయత్నం చేసినా మా ఎంపీ గారు ఉన్నటువంటి విశ్వాసాన్ని అయితే పొందగలిగాం. మా మల్లారెడ్డి గారి ప్రాంతం ఉంటుంది, అవన్నీ ఒకప్పుడు గ్రామాలు, అవన్నీ కూడా 50 ఏళ్ళ క్రితం 60 ఏళ్ళ క్రితం ఏ అసైన్మెంట్ భూములు అయితే గరీబులకు ఇచ్చిండ్రో గా అసైన్మెంట్ భూముల మీద కన్నుబడి వాటి గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు దుండిగాల్లో. చేస్తే నీ అబ్బ జాగిరి కాదు, ఎట్లా గుంజుకుంటావు, 12 సంవత్సరాలు వరుస పెట్టి వ్యవసాయం చేసుకుంటూనే ఆ భూముల మీద హక్కులు వస్తున్నటువంటి చట్టం చెప్తా ఉంటే 50 ఏళ్ళ క్రితం 60 ఏళ్ళ క్రితం ఏ పేదలకైతే భూములు అసైన్ చేయబడ్డావో గా భూములు గుంజుకుని పెద్దోళ్ళకు కట్టపెట్టే ప్రయత్నం చేస్తున్నావు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లాగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి విరుచుకబడ్డాం, తిరుగుబాటు చేసాం. ఇలాంటి అంటే పేదల భూములు కాపాడిన కూడా మేము ఎట్లా ప్రయత్నం చేసాం తెలుసు. బాలాజీ నగర్ అంటే మీ అందరికీ తెలుసు, జవహర్ నగర్, బాలాజీ నగర్, అక్కడ ఏనాడో రక్షణ శాఖ ఆ భూముల్ని అక్వైర్ చేసింది. ఆ భూములు రక్షణ రంగంలో ఉన్న భూములు అనేక సంవత్సరాలు అక్కడ ఉన్న భూముల్ని ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇచ్చింది, ప్రభుత్వానికి సంబంధం లేదు. అక్కడ ఎప్పుడో 50-60 ఏళ్ళ క్రితం ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళు పొట్ట చేత పట్టుకొని ఉపాధి కోసం వస్తే 40 గజాలలో 50 గజాలలో ఆనాడు జనసంచారం లేనటువంటి ప్రాంతాలలో ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కట్టుకుంటూ వెలిసిందే జవహర్ నగర్, ఇవాళ బాలాజీ నగర్. 30 ఏళ్ళ క్రితం 40 ఏళ్ళ క్రితం ఏ కాలనీ అయితే వెలిసినాయో ఆ కాలనీలలో ఉండేటువంటి అంతకుముందు
या तो बॉल डाल या बाल संभाल।
बाल, हेयर थिनिंग और हेयर लॉस ने किया बुरा हाल।
तो बॉल पे ध्यान दे, बालों के लिए फ्लिक्स।
फ्लिक्स का Rosemary advanced hair growth serum with clinically proven ingredients. ये हेयर फॉल
జాగాలో ఒక బిల్డింగ్ కట్టుకుందామన్నా ఇవాళ అక్కడ గద్దల్లాగా వారిపోతారు బ్రోకర్లు, రెవెన్యూ అధికారులు వాలిపోయి ఆ పేదోడు 50 ఏళ్ళ క్రితం వేసుకున్న గుడిసె, ఆ పేదోడు 50 ఏళ్ళ క్రితం వేసుకున్న రేకుల షెడ్డు ఇవాళ బిల్డింగ్లా మార్చుకోవాలంటే 6 లక్షలు 7 లక్షలు లంచాలు ఇస్తే తప్ప అవి ఉండవు, లేకపోతే కూలిపోతాయి. ఆ బాలాజీ నగర్లో అరుంధతి నగరం ఉంటుంది, పాపం అంత దళిత బిడ్డ, ఆ కాలనీ కాలనీ నోటీస్ ఇచ్చింది. ఇవాళ అలాంటి పేదల గుడిసెలు, అలాంటి పేదల ఇళ్ళు కూలగొడుతున్నప్పుడు వాళ్ళకు ఓదార్చి అండగా ఉండి ఖబర్దారని చెప్పి హెచ్చరించినటువంటి ఉద్యమం కూడా ఇక్కడే కొనసాగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు సంవత్సర కాలంగా కంటి మీద కొనుకు లేకుండా ఇవాళ పేదల ఇండ్ల విషయంలో కావచ్చు, కాలనీల విషయంలో కావచ్చు, చెప్తే ఒక గంటల తరబడి చెప్పినా కూడా భిక్షం మా కూకట్పల్లిలో నల్లచెరువులో బిచ్చమ్మ అంటే అమ్మాయి చనిపోయింది పాపం. మా దగ్గర 70 ఏళ్ళ క్రితం కట్టబడ్డ కాలనీకి నోటీసులు ఇవ్వడమే కాకుండా గుడికి కూడా నోటీసులు అంటించిపోయింది. నేను ఒకటే ఈ సందర్భంగా 1 year గడుస్తున్న సందర్భంగా మల్కాజిగిరి ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఒకటే హామీ ఇస్తున్నా, మీ కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తానని, నాకున్న అనుభవంతో సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మాట ఇచ్చి ఇవాళ వాళ్ళ ప్రేమను పొందిన వాడిగా నేను భావిస్తా ఉన్నా. కాబట్టి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పాలక మండలి, నేను ఇంతకుముందు చెప్పినటువంటి పాలక మండలిని కూడా రేపు జరిగేటువంటి వికసిత్ భారత్ 11 సంవత్సరాలుగా మోడీ గారి పరిపాలన మీద జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్ కావచ్చు, జరిగేటువంటి కార్యక్రమాన్ని కావచ్చు, గొప్పగా నిర్వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమానికి మా గౌరవ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు గారు, మా ఓబీసీ మోర్చా నేషనల్ ప్రెసిడెంట్ మా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ గారు కావచ్చు, మా అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారు కావచ్చు, మా కౌన్సిల్లో ఫ్లోర్ లీడర్ ఏవిఎస్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా డికే అరుణ గారు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ గెస్ట్లుగా వస్తూ ఉన్నారు. వారితో పాటుగా మా national general secretary Sunil Bansal గారు, మా ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా అభయ్ పటేల్ గారు కూడా వస్తూ ఉన్నారు. మా మొత్తం పార్లమెంట్ సభ్యులను, మా మొత్తం ఎమ్మెల్యేలను, ఈ గెస్టులు కాకుండా మా మొత్తం పార్లమెంట్ సభ్యులని, మా మొత్తం శాసనసభ్యులని, శాసన మండలి సభ్యులని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, మాజీ ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా విశిష్ట అతిథులుగా మేము పిలుచుకోబోతున్నాం, ఈ కార్యక్రమం 11 గంటలకు మొదలై 1 గంట వరకు సాగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ దీంట్లో మొత్తం దేశవ్యాప్తంగా 11 సంవత్సరాల కాలంలో మోడీ గారు ఏ ఇనాగరేషన్లు అయితే చేసిండ్రో, ఏ గొప్ప గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి, అది రైల్వేస్ రంగంలో కావచ్చు, అది ఎయిర్పోర్ట్ రంగంలో కావచ్చు, అది నేషనల్ హైవేస్ రంగంలో కావచ్చు, అవి ఐఐటీల రూపంలో కావచ్చు, అది మెడికల్ కాలేజ్ రూపంలో కావచ్చు, అది ఎయిమ్స్ రూపంలో కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రేపు డిజిటల్ స్కిల్ల మీద ఒక 3 గంటల పాటు అవన్నీ కూడా ప్రదర్శించేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ ఇది కంటోన్మెంట్ పరిధి కిందకి వస్తుంది. కంటోన్మెంట్ పరిధి కిందకి వస్తుంది. ఇంపీరియల్ గార్డెన్, అదేవిధంగా జవల్ గార్డెన్స్, సిక్కు విలేజ్లో ఉన్న బోయినపల్లిలో ఉన్నటువంటి ఇంపీరియల్ గార్డెన్లో, అదేవిధంగా జవల్ గార్డెన్లో ఈ కార్యక్రమం గొప్పగా సాగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం తర్వాత లంచ్ ప్రోగ్రాం కూడా ఉంటుంది కాబట్టి దయచేసి మా నియోజకవర్గ ప్రజలతో పాటుగా నాయకులందరూ కూడా వచ్చి, ఇంట్లో ఎక్కడ కూడా నిధుల కొరత లేదు. నాకు తెలిసి మొత్తం 7 నియోజకవర్గాల్లో ఇక్కడ జరిగినంత అభివృద్ధి ఎక్కడ జరగలేదు. రోడ్ల విషయంలో, రెన్యువల్స్ విషయంలో, సిమెంట్ రోడ్ల విషయంలో తక్కువ పడ్డ వాడికి ఇక్కడ కంటోన్మెంట్ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్, పాత కమ్యూనిటీ హాల్ రిపేర్ కావచ్చు, కొత్త కమ్యూనిటీ హాల్ కావచ్చు, వాటి కోసం కూడా ప్రయత్నం చేసినాం. అన్నిటికంటే ముఖ్యంగా షామీర్పేట నుంచి వెళ్ళి జూబ్లీ బస్టాండ్ వరకు ఫ్లైఓవర్ కడతా ఉన్నారు. జూబ్లీ బస్టాండ్ నుంచి వెళ్ళి షామీర్పేట వరకు ఫ్లైఓవర్ కడతా ఉన్నారు. ఈ ఫ్లైఓవర్ని కేవలం రోడ్డుగా కాకుండా రైల్వే యాజ్ వెల్ యాజ్ రోడ్డుగా జరగాలని చెప్పి నేను పార్లమెంట్లో మాట్లాడినా. డబుల్ టెక్కర్ ఫ్లైఓవర్ కట్టాలని చెప్పి మాట్లాడినా. దాన్ని సూత్రప్రాయంగా అంగీకరించారు. ఇవాళ ఈ రోడ్డు పోతున్నప్పుడు ఇక్కడ భూములు పోతున్నాయి, కంటోన్మెంట్ భూములు పోతున్నాయి. ఆ కంటోన్మెంట్ భూముల విలువ 300 కోట్లుగా ఇక్కడ అంచనా వేసిండ్రు. ఆ 300 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలి కేంద్రం దగ్గర. నేనేం కోరినా అంటే ఆ 300 కోట్ల రూపాయలు కేంద్ర రక్షణ శాఖకు జమ చేయాల్సిన అక్కర్ లేదు. ఇవి మా భూములు, మా డబ్బు, ఇవి మా కంటోన్మెంట్లో గొప్ప సౌకర్యాలు కల్పించడానికి ఇక్కడే ఖర్చు పెట్టాలని దానికోసం కూడా కొట్లాడినాను. ఆ 300 కోట్ల రూపాయలు కూడా, ఆ 300 కోట్ల రూపాయలు కూడా రేపు ఇక్కడే వచ్చేటువంటి ఆస్కారం ఉన్నది. మీకు తెలుసు, ఈ విమాన నగరం ఉంటుంది. కొన్ని కొన్ని పనులు ఎట్లుంటాయో చెప్తున్నా. 30 ఏళ్ళుగా మీరు రాయాలి ఇది. 30 ఏళ్ళుగా ఇక్కడ బేగంపేట నుంచి వెళ్ళి రావాలంటే వర్షం పడితే మొత్తం బ్లాక్ అయిపోతుంది. అన్నిటికంటే ముందు వరదలు వచ్చే ప్రాంతం ఈ ప్రాంతమే, మీకు తెలుసు అది. అయితే బాటిల్ లెక్క ఉంది, ఎవడు సాహసం చేయలే. మేము వచ్చిన తర్వాత కొట్టడంగా మొన్న స్పందించిన హైడ్రా ఆ బాటిల్ లెక్క మొత్తం కొట్టేసి ఇవాళ 40 ఫీట్లు ఉన్నటువంటి ఆ మురికి కాలువ ఏదైతే ఉందో 15 ఫీట్లకు కుదించినప్పుడు ఇలా ఆ 40-50 ఫీట్ల వరకు మళ్ళీ కాలువలు ఎక్స్టెండ్ చేసి రేపు శాశ్వతంగా ఈ కంటోన్మెంట్లో వరదలు రాకుండా ప్రయత్నం కూడా చేస్తున్నాం. రేపు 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 ఏ మురికి కాలువలు అయితే ఓపెన్ నాళాలుగా పారుతూ ఉన్నాయో, దుర్గంధాన్ని పంచుతూ ఉన్నాయో, ఈ దుర్గంధం కాకుండా కంటోన్మెంట్లో ఉన్న పేదలకు ఎవరైతే ఉన్నారో ఈ 300 కోట్ల రూపాయలు మాకు జమకాగానే ఇక్కడ పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉంది. ఇదే కంటోన్మెంట్లో మీకు చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.